హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం. అలాగే ఈ బ్లౌజ్కి హ్యాండ్స్కి నెక్ దగ్గర ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ని నార్మల్ పాదంతో ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూసాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్ వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేశాను. నేను అసలు గమ్తో లైనింగ్ని యాడ్ చేయను. ఇలా మిషన్తోనే యాడ్ చేశాక నెక్స్ట్ బ్యాక్ పార్ట్ క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకొని రెడీ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్కి లైనింగ్ని యాడ్ చేశాక next back part original cloth మన వైపు వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున ఈ రెండు ఇంచెస్ నడుం పట్టీని ప్లేస్ చేసి నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు బ్లౌజ్ని నీట్ ఫినిషింగ్ వచ్చేలా నేర్చుకోవాలి అని అనుకుంటే మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ వేయడం నేర్చుకోండి. చాలా నీట్గా బ్లౌజ్కి ఎప్పుడైతే ఫినిషింగ్ వస్తుందో ఫిట్టింగ్ ఆటోమేటిక్గా వస్తుంది. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేశాక నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేయడం వలన ఈ నడుం బెల్ట్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని ఇలా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఖర్చు వరకు ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటే డాట్స్ అనేది కరెక్ట్గా మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు నడుంకి అటు ఇటు వస్తాయన్నమాట. అంటే వాళ్ళ నడుం లూజుకు తగినట్టుగా కరెక్ట్గా డాట్స్ రావాలి అంటే ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ అనేది బాగా పైకి ఉంది కాబట్టి ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే మనం క్రిందికి మార్క్ చేయాలనేమీ లేదు. ఈ సైజ్ బ్లౌజ్కి మూడున్నర లేదా మూడు ముప్పావు ఇంచెస్ వరకు రెండు డాట్స్ ఒకే హైట్ ఉండేలా మార్క్ చేసుకొని హాఫ్ ఇంచి ఖర్చుతో ఇలా ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. క్రాస్గా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. రెండు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదా. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనకి ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్తో నడుం లూజ్ని రెండు వైపులా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేసాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి, పైపింగ్ క్లాత్ని ఎలా రెడీ చేసుకోవాలి ముందు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ మన మెథడ్లో ప్రిన్సెస్ కట్ ఈ రెండు క్లోత్స్ని హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటాము. ఇక్కడ చెస్ట్ తక్కువ కాబట్టి నేను ఖర్చు తీసుకోకుండా నడుం లూజుకు తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా ఇచ్చేసి మనకి సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను. ఇలా ఈ రెండు క్లోత్స్ని మనం హాఫ్ ఇంచి ఖర్చుతో ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. అస్సలు లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచి ఖర్చును తీసుకుంటూ ఇలా రెండు క్లోత్స్ని యాడ్ చేశాక చూసారా ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో.
ఇలా రెండు క్లోత్స్ని యాడ్ చేసుకున్న తర్వాత పై వైపున కూడా ఒక కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హుక్స్ బెల్ట్ కోసం ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక ఇంచుకి వచ్చేలా సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఇలా ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్, ఈ hooks belt cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చుతో ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకొని పై వైపున ఇంకొక కుట్టు వేసుకోవాలి. నెయిల్తో రబ్ చేయడం వల్ల ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఇలా పై వైపున ఒక కుట్టు వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ పై వైపున పైపింగ్ వస్తుంది, క్రింది వైపున నడుం పట్టీని స్టిచ్ వేస్తాం కాబట్టి క్రింది వైపున క్లాత్ని కానీ పై వైపున క్లాత్ని కానీ లోపలికి ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలా క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని క్రింది వైపు నుంచి ఒక రఫ్ స్టిచ్ వేసుకొని స్టిచ్ వేసుకోవాలి. మామూలుగా నడుం పట్టి వేసుకున్న తర్వాత అయినా హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకుంటాను. పై వైపున ఎక్స్ట్రా క్లాత్ని కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఫ్రంట్ పార్ట్ ఒక సైడ్ ఏమో హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేశాను, రెండో వైపు కాజా బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ పై వైపున హుక్స్ పట్టీని స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ ఉంది కదా, అక్కడ మాత్రం ఇలా చిన్న ఫోల్డింగ్ ఇచ్చాము అంటే హెమ్మింగ్ వేయడానికి పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. లేదంటే చెస్ట్ దగ్గర టైట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇలా ఫోల్డింగ్ ఇవ్వండి. చూసారా, చెస్ట్ తక్కువ ఉన్నా కూడా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ ఈ క్లాత్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపును కూడా ఒక కుట్టు వేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఫ్రంట్ సైడ్ ఒక వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఈ పీస్ని అయితే ఉంచుకోవాలి. నడుం బెల్ట్ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకున్నారనుకోండి, హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ క్లాత్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని నేనైతే ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ అయితే వేస్తాను. ఇలా స్టిచ్ వేయడం వలన లోపలికి ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా నీట్గా ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్ని హుక్స్ బెల్ట్ క్రింది వైపున ఇలా నడుం బెల్ట్ని రెడీ చేశాను. సేమ్ ఇదే విధంగా రెండో వైపు కాజా బెల్ట్ని కాజా బెల్ట్ క్లాత్కి క్రింది వైపున నడుం బెల్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెండు క్లోత్స్ని మనం రెడీ చేసుకున్న తర్వాత back part, front part, hands part అన్నీ రెడీ అయ్యాయి కదా. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. రెండు ఫ్రంట్ పార్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ రెండు షోల్డర్స్ని యాడ్ చేయడం కోసం back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పై వైపున హాఫ్ ఇంచి ఖర్చుతో రెండు స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు షోల్డర్స్ని ఒక షోల్డర్ పైన ఒక షోల్డర్ని ప్లేస్ చేసుకొని మీరు కటింగ్లో ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ రెండు స్టిచ్చెస్ వేసుకోవాలి.
ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ వేసుకోండి. షోల్డర్స్ దగ్గర మనం వేసిన స్టిచ్ అనేది ఓపెన్ అవ్వకుండా నీట్గా ఉంటుందన్నమాట. సేమ్ ఇదే విధంగా రెండో వైపు కూడా షోల్డర్స్ని మనం హాఫ్ ఇంచి ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు షోల్డర్స్ని యాడ్ చేశాక ఈ షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ కొంచెం ఎక్కువగా ఉందనుకోండి, ఎక్కువగా ఉన్న క్లాత్ని కొంచెం ట్రిమ్ చేసుకోండి. ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే ఆ క్లాత్ను కూడా ట్రిమ్ చేసుకొని ఇక్కడ నేను ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని హెమ్మింగ్ మెథడ్లో నార్మల్ పాదంతో స్టిచ్ వేస్తున్నాను. మీరు అందరూ అడుగుతున్నారు కదా, పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు నార్మల్ పాదంతో పైపింగ్ని స్టిచ్ వేయలేకపోతున్నాము, ఏదైనా సెట్టింగ్ చేస్తున్నారా అని అడుగుతున్నారు. నేనైతే ఎటువంటి సెట్టింగ్ చేయను ఫ్రెండ్స్. నార్మల్ పాదంలోనే మనం పన్నెండవ నంబర్ థ్రెడ్ తీసుకున్నాము అంటే ఈ నార్మల్ పాదం మధ్యలో సూదికి ఈ థ్రెడ్ పట్టేంత గ్యాప్ ఉంటుందన్నమాట. పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే చాలా నీట్గా ఈ విధంగా పైపింగ్ వస్తుంది. పైపింగ్ సన్నగా రావాలి, నార్మల్ పాదంతో కుట్టుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని అయితే పాటించండి. పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు ఎలాంటి టిప్స్ని పాటించాలి అనేది క్లియర్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి, ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను. నెక్స్ట్ ఇలా షోల్డర్స్ని యాడ్ చేసుకొని పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్కి లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్కి ఇక్కడ టక్స్ పాయింట్స్ ఉన్నాయి కదా, రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా ఒక సైడ్కి హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండవ సైడ్ కూడా మనం షోల్డర్ దగ్గర నుంచి సెకండ్ సైడ్ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా రెండో వైపు కూడా హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. మనం హ్యాండ్స్ని యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా షోల్డర్ దగ్గర నుంచి మాత్రమే స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే షోల్డర్ కరెక్ట్గా వస్తుంది. అలాగే మనం టక్స్ ఇచ్చున్నాం కదా, ఈ టక్స్ పాయింట్స్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఇలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇదే కుట్టు పైన ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా మనం రెండు స్టిచ్చెస్ వేయడం వల్ల బ్లౌజ్ చినిగినా కూడా మనం వేసిన స్టిచ్చెస్ అనేది అస్సలు రిమూవ్ అవ్వనమాట. కాబట్టి ఖచ్చితంగా రెండు స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక సైడ్ హ్యాండ్ని యాడ్ చేశాక సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ కూడా హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. రెండో స్టిచ్ని వేసేటప్పుడు క్రింది వైపున క్లాత్ మీద స్టిచ్ ఏమైనా వస్తుందా చూసుకుంటూ ఖర్చును కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రమే తీసుకోవాలి. మీరు ఒకవేళ ఖర్చు ఎక్కువ తీసుకున్నారు అంటే చంక దగ్గర టైట్ అయిపోతుంది, ఖర్చు తక్కువ తీసుకున్నారనుకోండి చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది. కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా హ్యాండ్ పై వైపున నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ ఇంత నీట్గా వస్తుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ని యాడ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఫ్రంట్ సైడ్కి అలాగే సెకండ్ సైడ్ ఇలా రెండు వైపులా హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని మార్క్ చేసుకొని ఇక్కడ టక్స్ పాయింట్ వరకు మార్క్ చేసుకోవాలి. Next back part front part loose చూసారా, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని మనం సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసుకోవాలి. కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే సైడ్ జాయింట్ నాకే కాదు ఫ్రెండ్స్, మీకైనా చాలా నీట్గా స్ట్రైట్గా వస్తుంది. మనకి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడే తెలిసిపోతూ ఉంటుంది మనం బ్లౌజ్ని కరెక్ట్గా స్టిచ్ చేసామా, ఎక్కడైనా తప్పు చేసామా అనేది. ఎందుకంటే మనకి స్టిచ్ చేశాక ఈ సైడ్ జాయింట్ దగ్గర హెచ్చు తగ్గులు ఏమాత్రం వచ్చాయి అంటే మీరు ఎక్కడో ఖర్చులు ఎక్కువ తీసుకున్నారు అని అర్థం. మీకు సైడ్ జాయింట్ ఇలా తిన్నగా ప్లస్ గుర్తు వచ్చింది అని అంటే మీరు బ్లౌజ్కి కటింగ్లో ఇచ్చిన ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేశారు అని అర్థం. ఇంత నీట్గా సైడ్ జాయింట్ వచ్చింది అంటే ఖచ్చితంగా బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాల్సిందే. మీరు ఇలా ట్రై చేయండి, తప్పకుండా బ్లౌజ్ సైడ్ జాయింట్ ఇలా తిన్నగా పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపు ఒక స్టిచ్ వేసి నెక్స్ట్ నడుం లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఒక స్టిచ్ వేస్తాను. నేను నేర్చుకునేటప్పుడు ఇలాగే నేర్చుకున్నాను, ఇలా అలవాటు అయిపోయింది. స్ట్రైట్గా స్టిచ్ చేద్దాము అనుకున్నా కూడా స్టిచ్ చేయలేను, ఇలాగే అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. మీరు మాత్రం మీకు నచ్చినట్టుగా సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకోండి. పైనుంచి అయినా స్టిచ్ వేసుకోండి, లేదా నడుం లూజ్ దగ్గర నుంచి అయినా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. ఇలా మూడు స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత చూసారా, సైడ్ జాయింట్ వైపు నేను రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను కదా, కరెక్ట్గా రెండు ఇంచెస్ ఖర్చు అనేది ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఇంత ఖర్చు వద్దు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు గుచ్చుకుంటుంది అనిపిస్తే ఒక హాఫ్ ఇంచ్ కానీ లేదా ఒక ముప్పావు ఇంచు వరకు కట్ చేసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేస్తున్నాను. ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే విధంగా నీట్గా ఇలా ట్రిమ్ చేసేయండి. లేదు సైడ్ జాయింట్ వైపు రెండు ఇంచెస్ ఖర్చు ఉంటే బాగుంటుంది అంటే ఉంచుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే కట్ చేస్తున్నాను. కస్టమర్ సన్నగా ఉంటారు కాబట్టి ఇంత ఖర్చు అవసరం లేదనమాట. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా నేను సైడ్ జాయింట్ అయితే స్టిచ్ వేసి ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేశాను. బ్లౌజ్ స్టిచ్ చేశాక మనకి మెడ పీస్ కానీ ఏదైనా మిగిలి ఉంటుంది కదా, స్ట్రైట్ పీస్ కానీ క్రాస్ పీస్ కానీ, ఆ పీస్నైనా ఇక్కడ ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోండి, లేదా ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. చూసారా బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక back part front part look అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో ఒకసారి మీరు చూసేయండి ఫ్రెండ్స్. చూసారా బ్యాక్ పార్ట్లో హెమ్మింగ్ వేశాక ఇక్కడ మెడ పీస్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. హెమ్మింగ్ స్టిచ్ అనేది ఇంత నీట్గా రావాలి అంటే మనం ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో రౌండ్ నెక్ షేప్ చూసారా ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో. అలాగే ప్రిన్సెస్ కట్ షేప్ అనేది టైట్గా పట్టినట్టు లేకుండా వాళ్ళ ఫ్రంట్ పార్ట్ బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఈ విధంగా రావాలి అంటే మనం కటింగ్లో స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను.
సేమ్ మెజర్మెంట్తో నేను ఇంకొక బ్లౌజ్ని కూడా కట్ చేశాను. కటింగ్ చేసేటప్పుడు చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. ఎప్పుడు క్రాస్ కట్ బ్లౌజెస్ అయినా ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ట్రై చేయండి, చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. princess cut blouse అయితే టైట్గా పట్టినట్టు ప్రెస్ అయినట్టు ఉంటుంది అనుకుంటారేమో, చాలా బాగుంటుంది మన మెథడ్లో. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for watching.